మీ అందరి ముందుకు మంచి మంచి నీతి కథలు తీసుకువచ్చే BEST TELUGU MORAL STORIES ఛానెల్కు స్వాగతం. ప్రతిరోజు కొత్త నీతి కథలతో మీ మనసును ప్రభావితం చేయాలనే మా లక్ష్యం. మీరు ఈ ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మనసును ఉంచే జీవితంలోని మంచి పాఠాలను నేర్చుకోవచ్చు. ఇంకా మరిన్ని ఉత్తమమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.
ఒక మనిషి వ్యాపార జీవితం. కార్తీక్.
నేను పల్లెలో ఎందుకు వ్యాపారం చేయకూడదో? మనం ఇక్కడే కొన్ని మంచి పనులు చేసి మన ఊరిని అభివృద్ధి చేయకూడదా? పెద్ద నగరాలకు వెళ్ళకపోతే ఇక్కడే మంచి ప్రస్తుతములు తెచ్చుకోవచ్చు.
కార్తీక్ తన మొదటి కిరాణా షాపు ప్రారంభించేటప్పుడు.
ఆహా! ఇది నిజంగా కష్టమైన పని. నా మీద కొంచెం బాధ్యత ఉంది, కానీ ఇది నా వదిలివెళ్లే అంగడిని కాదు, ఇది నా జవాబుదారీగా ఉన్న వ్యాపారం. నాకున్నది నమ్మకం. నన్ను మద్దతు ఇచ్చిన వాళ్ల కోసం మంచి చేయాలి.
పవన్ కార్తీక్కి వ్యాపారం గురించి సలహా ఇవ్వడం.
కార్తీక్, నువ్వు ఇక్కడ వ్యాపారం మొదలెట్టడం ఎంతమందిని అంగీకరిస్తారు? ఇది చిన్న పల్లె. పెద్ద నగరాల్లోనే వ్యాపారం పెద్దగా వృద్ధి చెందుతుంది. ఇక్కడ ఎవరు ఈ వ్యాపారాన్ని ఉత్సాహంగా తీసుకుంటారు?
కార్తీక్ పవన్కు సమాధానం ఇవ్వడం.
ఇది సత్యమే, కానీ నేను ఈ ఊర్ని వేరే దృష్టితో చూడగలుగుతా. మనం మంచి దృఢనిశ్చయంతో వ్యాపారం చేసుకుంటే దాని వృద్ధి, అవకాశాలు ఇక్కడే ఉన్నాయి. చిన్నవి అయినా ప్రజలకు అవసరం ఉన్న పద్ధతులను చూస్తున్నాను.
కార్తీక్ తన మొదటి కస్టమర్కు షాపు పరిచయం చేయటం.
నమస్తే. నా పక్కన ఉన్న ఈ షాపు ప్రారంభించాను. ఇక్కడ మనకున్న ప్రతి వస్తువు నాణ్యతతో, సరసమైన ధరతో లభిస్తుంది. నేను మీకు ఏమి సహాయం చేయగలను?
కస్టమర్ 1 కార్తీక్తో మాట్లాడటం.
మీకీ వ్యాపారం పల్లెలో అంతగా వృద్ధి చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. మరి మీరు అలా ఎందుకు చేశారని?
కార్తీక్ అతని ఆశయాన్ని వివరించటం.
నాకన్నా నేను ఇక్కడ పల్లెలోనే ఉండి తక్కువ ధరకు సరైన వస్తువులు అందించడానికి కలలు చూసుకుంటున్నాను. ఇక్కడ ప్రజలకు కాసింత మంచి అందించగలగడం నాకు సంతోషం. ప్రతి ఒక్కరి అవసరాన్ని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాను.
పవన్ కార్తీక్ని విమర్శించడం.
నువ్వు ఈ వ్యాపారంలో చాలా సమయం, శ్రమను వేస్తున్నావు, కానీ ఎక్కడి నుండి కూడా రాబడి లేదు. మరో 2 నెలలు ఇలా జరిగితే నీ వ్యాపారం నిలిపేయాల్సి వస్తుంది.
కార్తీక్ పవన్కి ధైర్యం ఇవ్వడం.
వాస్తవానికి నేను మా ఊర్లో మంచి పద్ధతులు, కొత్త అవకాశాలు చూసినట్లుగా చాలా వరకు ప్రణాళికలు సరైన రీతిలో సాగుతాయి. ఎన్ని కష్టాలు వచ్చినా నా దృఢతని నేను తప్పకుండా కాపాడుకుంటాను.
కార్తీక్ ఊర్లో ప్రజలతో మరింత ప్రాముఖ్యత పెంచటం.
ఈ రోజు మీరందరూ నాకు ఇచ్చిన ఆదరాభిమానంతోనే నేను ఇక్కడ నిలబడగలిగాను. నేను ఇక్కడ మీకోసం సమర్థమైన, నాణ్యమైన సరుకులు అందిస్తున్నాను.
నేను ఇంతకు నమ్మకంగా వహిస్తున్నాను, కాబట్టి ఈ షాపు పట్ల మీ ఆశలు సార్థకమయ్యాయి.
కస్టమర్ 2.
ఇది నిజమే, కార్తీక్. నీ షాపు యాత్రలోకి వచ్చిన తర్వాత, ఈ ఊర్లో ఉన్న పెద్ద మార్పుల గురించి మాట్లాడాలి. మీరు ఎన్నో కొత్త మార్గాలను ప్రారంభించారు. మీ వ్యాపారం పట్ల మనకు పూర్తి నమ్మకం ఉంది.
పవన్ కార్తీక్కి సలహా ఇవ్వడం.
ఈ వ్యాపారం లాభంతో ముందుకెళ్లడానికి మీకు మరింత శ్రమ అవసరం. కానీ ఇప్పటికీ మీరు బాగా చేశారు. మీరు పల్లెలో మంచి కస్టమర్లతో సంప్రదింపులు జరపడం, సరైన ప్రకటనలు ఇవ్వడం మంచిదే.
కార్తీక్ సమాధానం ఇస్తూ.
సరే, నేను నా వ్యాపారం పెంచుతూ నా కస్టమర్లతో బంధాలను బలపరిచే ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుంటాను. నేను పని చేయటానికి కష్టపడుతున్నా, ఇకపై మంచి మార్గాలతో ఆర్థికపరమైన లక్ష్యాలను చేరుకుంటాను.
అంతిమ భాగం కార్తీక్ విజయంతో.
ఈ రోజు నాకు ఇంతెందుకు విజయాన్ని సాధించగలిగాను. కానీ అది సులభం కాలేదు. నాకు ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి, కానీ నేను నా కష్టాన్ని, నమ్మకాన్ని, సహాయాన్ని కొనసాగించి చివరికి పల్లెలో మంచి వ్యాపారాన్ని నిలిపెట్టాను. నమ్మకం, కృషి, నిబద్ధత, ఇంకా సంబంధాలు, ఇవి అన్నీ నా విజయం కోసం ముఖ్యమైన అంశాలు.
మోరల్: ఒక వ్యాపారం పెంచాలంటే కేవలం ఆర్థికవంతమైన మూల్యాలు మాత్రమే కాదు, దాని వెనక ఉండే నమ్మకాన్ని, కష్టపడటాన్ని, సమాజంతో ఉన్న అనుబంధాలను కూడా మనం గుర్తించాలి. ఎవరైతే అసలు కష్టాలను ఎదుర్కొని ఎదుగుతారు, వారు మాత్రమే నిజంగా విజయాన్ని సాధిస్తారు.